మేలుకో హరి సూర్యనారాయణ, శ్రీ సూర్యనారాయణ, మేలుకో హరి సూర్యనారాయణ. ఉదయిస్తు భానుడు ఉళ్ళె పువ్వు జాయ, ఉళ్ళె పువ్వు మీది రుద్రంపు పొడిజాయ. శ్రీ సూర్యనారాయణ మేలుకో హరి
మేలుకో హరి సూర్యనారాయణ.
పొడుస్తూ భానుడు పొన్న పూజాయ, పొన్న పువ్వు మీది పగడంపు పొడిజాయ. శ్రీ
శ్రీ సూర్యనారాయణ మేలుకో హరి సూర్యనారాయణ.
మధ్యాహ్న భానుడు మల్లె పూజాయ, మల్లె పువ్వు మీది మంకెన్న పొడిజాయ.
శ్రీ సూర్యనారాయణ మేలుకో హరి సూర్యనారాయణ.
మూడు జాముల వాడు ములగ పూజాయ, ములగ పువ్వు మీది ముత్యంపు పొడిజాయ.
శ్రీ సూర్యనారాయణ మేలుకో హరి సూర్యనారాయణ.
వాలుతూ భానుడు వంగ పూజాయ, వంగ పువ్వు మీది వజ్రంపు పొడిజాయ.
శ్రీ సూర్యనారాయణ మేలుకో హరి సూర్యనారాయణ.
అస్తమించెడివాడు ఆవ పూజాయ, ఆవ పువ్వు మీది అద్దంపు పొడిజాయ.
శ్రీ సూర్యనారాయణ మేలుకో హరి సూర్యనారాయణ.
కృంకుతూ భానుడు గుమ్మడి పొడిజాయ, గుమ్మడి పొడి మీద వజ్రంపు పొడిజాయ.
శ్రీ సూర్యనారాయణ మేలుకో హరి సూర్యనారాయణ.
శ్రీ
సూర్యనారాయణ మేలుకో హరి సూర్యనారాయణ.
ఏడుకొండలవాడ వెంకటరమణ
గోవింద గోవింద.
దేవస్థితి
నైవేద్యం దేవస్య ద్వాదశ ప్రథమే అశ్వినోర్బాహుభ్యాం పూష్ణోహస్తాభ్యామాదదే. ఓం దేవస్య ద్వాదశ ప్రథమే అశ్వినోర్బాహుభ్యాం పూష్ణోహస్తాభ్యామాదదే.
ఆతదే
మధ్యే మధ్యే పానీయం సమర్పయామి. ఉత్తరాభోజనం సమర్పయామి.
హస్తౌ ప్రక్షాళయామి, పాదౌ ప్రక్షాళయామి.
తాంబూలం సమర్పయామి. తాంబూల చర్వణానంతరే ముఖ ప్రక్షాళనం సమర్పయామి. అథ మంత్రపుష్పం.
కూడా తనుకారకుడు సూర్యనారాయణమూర్తి. అంటే తను అంటే శరీరం, శరీరాన్ని పోషించేటువంటి వాడు సూర్యనారాయణ. అందుకే అప్పుడే పుట్టిన బిడ్డకి కామెర్లు వస్తే వాడికి వైద్యం ఎలా చేయాలో అర్థం కాని స్థితిలో కూడా డాక్టర్ ఏం చెబుతారు? నీరు ఎండలో కూర్చోబెట్టండి అంటారు. ఆరోగ్యం భాస్కరాదిచ్చేది. ఆయన అన్ని సంపదల్లోకెల్లా గొప్ప సంపద ఆరోగ్యం. గరికపాటి వారు అంటూ ఉంటారు, వంద ఎకరాలు ద్రాక్ష తోట ఉంది, ఒక పండు తినలేడు, ఎందుకని? అందుకని ఆరోగ్యానికి మించిన సంపద లేదు. ఆరోగ్యాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత కూడా మనదే.
వైద్యత కిం ప్రయోజనం అని చెబుతుంది నీతి శాస్త్రం, ఇబ్బంది పెట్టకుండా ఉండడానికి. ఎప్పుడది? ప్రాతకాలంలో, మధ్యాహ్నం భోజనం చేసే ముందు, సాయంత్రం త్రిభి స్నానం. పంచభి దంతధావనైహి, రోజులో ఐదు పర్యాయములు దంతధావన చేయమన్నారు. అమ్మా సూర్యనారాయణమూర్తిగా చెబుతున్నా, మీరు ఎవరు అట్లా మాట్లాడుకోండి, బ్రహ్మాండంగా మాట్లాడుకోండి. లేదా రెండు నిమిషాలు కూడా ముగించేయచ్చు కార్యక్రమం. ఇంత కంఠశోష మాకు అక్కర్లేదు. ఒక హారతి చేసినా మా తాంబూలం మాకు వచ్చేస్తుంది. రధసప్తమి రోజున స్వామి వైభవాన్ని, ఆరోగ్యాన్ని కాపాడుకోమని అక్కడ పెద్దలు చెప్పినటువంటి మాట. రథసప్తమనే కాదు, నిత్యము త్రిభిస్నానం పంచభిర్దంతధావనై. దంతధావన ఐదు సార్లు చేయాలి. అట్లానే అదే పనిగా తోమేసి ఉన్న పళ్ళు కూడా కొట్టుకోమని కాదు. ప్రాతకాలంలో, మధ్యాహ్నం భోజనం ముందు, భోజనం చేశాక, సాయంత్రం భోజనం ముందు, సాయంత్రం భోజనం చేశాక. ఎందుకంటే ద్వారం అది, ఆ ద్వారం నుంచే అన్ని ఎంటర్ అవుతూ ఉంటాయి. ఆ ద్వారమే సరిగ్గా లేకపోతే ఇంకా లోపలికి రాబుద్ది అవుతుందా? లోపల ఉన్నవాడు పరమాత్మ కదా. పంచభిర్దంతధావనై పక్ష క్షవరం అన్నారు. పదిహేను రోజులకు ఒకసారి క్షవరం చేసుకోమన్నారు. మాసంచ విరోచనం అన్నారు. అంటే నెలకు ఒకసారైనా ఆ కడుపు క్లీన్ చేసుకుంటూ ఉండాలి. ఇప్పుడు అదేదో ప్రళయం ముంచుకొచ్చాక డాక్టర్ దగ్గరికి పోతాం. అలాగే షణ్మాస మాసంచ వమనం కుర్యాత్. వమనం అంటే అక్కడ కఫం బయటికి తీసేయడం, అది నెలకు ఒకసారి. ఆ తర్వాత షణ్మాసం విరోచనం అన్నాడు. అలాగే భుక్త్వాతు శతపదం గత్వా, భోజనం చేశాక ఒక్క వంద అడుగులన్నా వేసి పడ కూర్చోవాలి. తినగానే పడుకుంటే అది అంత మంచిది కాదు. శయనేతు వామ భాగేతు, పడుకునేటప్పుడు ఎడమ భాగానికి తిరిగి పడుకోమన్నాడు. మైదానంత్య దినత్రయం వైద్యత కిం ప్రయోజనం, ఇంకా వైద్యుడి దగ్గరికి వెళ్ళాల్సిన పడే ఉంది నియమాలు పాటిస్తే. అందుకని సూర్యనారాయణమూర్తి ఆరోగ్యాన్ని ప్రసాదించేటువంటి స్వామి. అందరూ కూడా సూర్య నమస్కారాలు ప్రారంభమవుతున్నాయి. ఇక్కడ ఉన్న దాంట్లోనే స్థలంలో అడ్జస్ట్ అయిపోండి. ఒకరంటే ఒకరు చేసినా కూడా ఇబ్బంది లేదు. అదిగో ఆలయం కూడా వేస్తున్నారు. ఆయన ఇక్కడే ఉన్నారని కాదు కదా, సూర్యమండలం అంటే ఏడేడు లోకాలకి కూడా వెలుగునిస్తూ దశ దిశల, దిశలంటే ఎనిమిది, నాలుగు ఎనిమిది అంటాం. ఈ ఊర్ధ్వలోకాల్లో అధోలోకాల్లో మొత్తం పది దిశలా కూడా ఆ స్వామి కాంతి ప్రవహిస్తూ ఉంటుంది, ప్రసరిస్తూ ఉంటుంది. అటువంటి సూర్యనారాయణ మూర్తిని వేడుకుంటూ అందరూ కూడా నమస్కారం చేస్తూ చెప్పండి. మమ సర్వాభీష్ట సిద్ధ్యర్థం జలచర భూచర ఖేచర సకల దుష్టగ్రహ బాధ నివారణార్థం వాపీకూప కటాక అగ్ని శస్త్ర అనల దావానల పిశాచ బాధ నివృత్త్యర్థం శృంఖలామోచన రాజదండన నివృత్త్యర్థం మమ సర్వరోగ పరిహారార్థం అక్షిశూల కుక్షిశూల కటిశూల గుల్మశూల యోనిశూల సమస్త చతుర్వింశతి వ్యాధీనాం శాంత్యర్థం ఛాయ పద్మిని ఉష సమేత సవిత్రు సూర్యనారాయణ ప్రీతయే సూర్య నమస్కారం కరిష్యే. కుడిచెవి తాకి సూర్య భగవానుడికి నమస్కార ప్రియుడు. ఆయనకి ఎన్ని ప్రదక్షిణాలు చేయాలో కూడా చెప్పింది వేదం. గణపతికి అమ్మవారికి అయితే ఒక్క ప్రదక్షిణం చాలన్నారు. ద్వే సూర్యే, సూర్యుడికి కేవలం రెండు ప్రదక్షిణాలు. త్రీణి శంకర, శంకరుడికి మూడు ప్రదక్షిణాలు. కేశవుడికి నాలుగు ప్రదక్షిణాలు చేయాలి. వాసుదేవ, సంకర్షణ, ప్రద్యుమ్న, అనిరుద్ధ. ఆ అశ్వత్థ వృక్షానికి ఏడు ప్రదక్షిణాలు చేయాలి. కామ్య సిద్ధికి, కార్యసిద్ధికి నూట ఎనిమిది ప్రదక్షిణాలు. అట్లా ఏదైనా ఒక కార్యం అనుకున్నాం, అది తలపెట్టాం, అది ఆలస్యం అయిపోతుంది. అప్పుడు ఆ ఒక్కొక్క అడుగు ఒక్కొక్క అశ్వమేధ యాగ యాగం చేసిన ఫలితాన్ని ఇస్తుంది. ఇంకా సూర్యనారాయణమూర్తిని ప్రార్థన చేస్తూ ఉన్నాం. గ్రహానామాదిరాదిత్యో లోకరక్షణ దివాకర
వృషభస్థాన సంభూతాం పీడాం హరతు మే రవిః.
ఛాయాపద్మిని ఉషా సమేత సవిత్ర సూర్యనారాయణ స్వామినే నమః. సాష్టాంగం ప్రణమ్య.
జన్మాంతరకృతైర్దోషై శరీరే మే సముద్భుతా.
వ్యాధిం వినాశాయ క్షిప్రం భాస్కరాయ నమో నమః.
ఛాయాపద్మిని ఉషా సమేత సవిత్ర సూర్యనారాయణ స్వామినే నమః. సాష్టాంగం సాష్టాంగ నమస్కారం సమర్పయామి.
జ్వరపీడా సముద్భూతా దేహపీడ నివృత్తయే.
వ్యాధిం వినాశాయ క్షిప్రం భాస్కరాయ నమో నమః.
ఛాయాపద్మిని ఉషా సమేత సవిత్ర సూర్యనారాయణ స్వామినే నమః. సాష్టాంగ నమస్కారం సమర్పయామి.
అపస్మారాగతోపేతా దేహపీడ నివృత్తయే.
వ్యాధిం వినాశాయ క్షిప్రం భాస్కరాయ నమో నమః.
ఛాయాపద్మిని ఉషా సమేత సవిత్ర సూర్యనారాయణ స్వామినే నమః. సాష్టాంగ నమస్కారం సమర్పయామి.
క్షయవాధీ సమాక్రాంతా నివృత్తా క్షిప్రమానసః.
వ్యాధిం నాశాయ క్షిప్రం భాస్కరాయ నమో నమః.
ఛాయాపద్మిని ఉషా సమేత సవిత్ర సూర్యనారాయణ స్వామినే నమః. సాష్టాంగ నమస్కారం సమర్పయామి.
కుష్టిపీడా పరిచ్ఛిన్నా శరీరవ్యాధిబాధితః.
వ్యాధిం వినాశాయ క్షిప్రం భాస్కరాయ నమో నమః.
ఛాయాపద్మిని ఉషా సమేత సవిత్ర సూర్యనారాయణ స్వామినే నమః. సాష్టాంగ నమస్కారం సమర్పయామి.
జలోదరగదాక్రాంతా నిత్యం ఖిన్నమానసః.
వ్యాధిం వినాశయ క్షిప్రం భాస్కరాయ నమో నమః.
ఛాయాపద్మిని ఉషా సమేత సవిత్ర సూర్యనారాయణ స్వామినే నమః. సాష్టాంగ నమస్కారం సమర్పయామి.
పాండురోగ సమాక్రాంతా శుష్కీభూతా శరీరతః.
వ్యాధిం వినాశయ క్షిప్రం భాస్కరాయ నమో నమః.
ఛాయాపద్మిని ఉషా సమేత సవిత్ర సూర్యనారాయణ స్వామినే నమః. సాష్టాంగ నమస్కారం సమర్పయామి.
మాలీమసూచికాదీనీం సర్వరోగ నివృత్తయే.
వ్యాధిం వినాశయ క్షిప్రం భాస్కరాయ నమో నమః.
ఛాయాపద్మిని ఉషా సమేత సవిత్ర సూర్యనారాయణ స్వామినే నమః. సాష్టాంగ నమస్కారం సమర్పయామి.
వ్రణవ్యాధి మహాపీడానితాంతా కృష్ణమానసః.
వ్యాధిం వినాశయ క్షిప్రం భాస్కరాయ నమో నమః.
ఛాయాపద్మిని ఉషా సమేత సవిత్ర సూర్యనారాయణ స్వామినే నమః. సాష్టాంగ నమస్కారం సమర్పయామి.
వాతోష్ణవైద్యరపాధివ్యాధిబాధిత పీడితః.
వ్యాధిం వినాశయ క్షిప్రం భాస్కరాయ నమో నమః.
ఛాయాపద్మిని ఉషా సమేత సవిత్ర సూర్యనారాయణ స్వామినే నమః. సాష్టాంగ నమస్కారం సమర్పయామి.
సంతానహీన చింతాయా నితాంతా కృష్ణమానసః.
వ్యాధిం వినాశయ క్షిప్రం భాస్కరాయ నమో నమః.
ఛాయాపద్మిని ఉషా సమేత సవిత్ర సూర్యనారాయణ స్వామినే నమః. సాష్టాంగ నమస్కారం సమర్పయామి.
సర్వసంపత్ప్రదానాయ సమర్థోసి దివాకర.
వ్యాధిం వినాశయ క్షిప్రం భాస్కరాయ నమో నమః.
ఛాయాపద్మిని ఉషా సమేత సవిత్ర సూర్యనారాయణ స్వామినే నమః. సాష్టాంగ నమస్కారం సమర్పయామి.
సర్వయజ్ఞక్రియారంభా సాధనోసి మహాధరో.
వ్యాధిం వినాశయ క్షిప్రం భాస్కరాయ నమో నమః.
ఛాయాపద్మిని ఉషా సమేత సవిత్ర సూర్యనారాయణ స్వామినే నమః. సాష్టాంగ నమస్కారం సమర్పయామి.
బ్రహ్మ విష్ణుస్వరూపోసి వసుయోధుప
వ్యాధిం వినాశయ క్షిప్రం భాస్కరాయ నమో నమః.
ఛాయాపద్మిని ఉషా సమేత సవిత్ర సూర్యనారాయణ స్వామినే నమః. సాష్టాంగ నమస్కారాన్ సమర్పయామి.
ఋగ్యజస్సామరూపోऽసి సర్వశాస్త్రమయోऽఖిలం
వ్యాధిం వినాశయ క్షిప్రం భాస్కరాయ నమో నమః.
ఛాయాపద్మిని ఉషా సమేత సవిత్ర సూర్యనారాయణ స్వామినే నమః. సాష్టాంగ నమస్కారాన్ సమర్పయామి.
పిశాచాది మహాభూత సదా పీడితమానసః
వ్యాధిం వినాశయ క్షిప్రం భాస్కరాయ నమో నమః.
ఛాయాపద్మిని ఉషా సమేత సవిత్ర సూర్యనారాయణ స్వామినే నమః. సాష్టాంగ నమస్కారాన్ సమర్పయామి.
బ్రహ్మరాక్షస పిశాచాది దూరీకారణ శక్తిమాన్
వ్యాధిం వినాశయ క్షిప్రం భాస్కరాయ నమో నమః.
ఛాయాపద్మిని ఉషా సమేత సవిత్ర సూర్యనారాయణ స్వామినే నమః. సాష్టాంగ నమస్కారాన్ సమర్పయామి.
సర్వతీర్థమయో పృష్ఠ అశ్వత్థ ఇతి చ స్మృతః
వ్యాధిం వినాశయ క్షిప్రం భాస్కరాయ నమో నమః.
ఛాయాపద్మిని ఉషా సమేత సవిత్ర సూర్యనారాయణ స్వామినే నమః. సాష్టాంగ నమస్కారాన్ సమర్పయామి.
సర్వప్రయోగజాతాయ పీడాయాః కృత్స్నమానసః
వ్యాధిం వినాశయ క్షిప్రం భాస్కరాయ నమో నమః.
ఛాయాపద్మిని ఉషా సమేత సవిత్ర సూర్యనారాయణ స్వామినే నమః. సాష్టాంగ నమస్కారాన్ సమర్పయామి.
సర్వామయ నివృత్త్యైతం సమర్థోऽసి నరోత్తమ
వ్యాధిం వినాశయ క్షిప్రం భాస్కరాయ నమో నమః.
ఛాయాపద్మిని ఉషా సమేత సవిత్ర సూర్యనారాయణ స్వామినే నమః. సాష్టాంగ నమస్కారాన్ సమర్పయామి.
దుస్వప్న దుర్నిమిత్తాది దోష సంఘ నివృత్తయే
వ్యాధిం వినాశయ క్షిప్రం భాస్కరాయ నమో నమః.
ఛాయాపద్మిని ఉషా సమేత సవిత్ర సూర్యనారాయణ స్వామినే నమః. సాష్టాంగ నమస్కారాన్ సమర్పయామి.
పాపానిలాప్రతప్యస్య శాంత్యైర్విపురవారితః
వ్యాధిం వినాశయ క్షిప్రం భాస్కరాయ నమో నమః.
ఛాయాపద్మిని ఉషా సమేత సవిత్ర సూర్యనారాయణ స్వామినే నమః. సాష్టాంగ నమస్కారాన్ సమర్పయామి.
త్వమాం కోటి ప్రదానేన యత్ఫలం లభతే జనః
వ్యాధిం వినాశయ క్షిప్రం భాస్కరాయ నమో నమః.
ఛాయాపద్మిని ఉషా సమేత సవిత్ర సూర్యనారాయణ స్వామినే నమః. సాష్టాంగ నమస్కారాన్ సమర్పయామి.
సర్వప్రతివిధానాశ్చ సర్వదేవాభిపూజనాత్
వ్యాధిం వినాశయ క్షిప్రం భాస్కరాయ నమో నమః.
ఛాయా పద్మిని ఉషా సూర్యనారాయణ
సవిత్ర సూర్యనారాయణ స్వామినే నమః. సాష్టాంగ నమస్కారాన్ సమర్పయామి.
సుమంగళిత్వ సౌభాగ్య సౌశీల్యాదిగుణాప్తయే
వ్యాధిం వినాశయ క్షిప్రం భాస్కరాయ నమో నమః.
ఛాయాపద్మిని ఉషా సమేత సవిత్ర సూర్యనారాయణ స్వామినే నమః. సాష్టాంగ నమస్కారాన్ సమర్పయామి.
కార్యమే యద్దిష్టం తత్సర్వం సఫలం కురు.
వ్యాధిం వినాశయ క్షిప్రం భాస్కరాయ నమో నమః.
ఛాయాపద్మిని ఉషా సమేత సవిత్ర సూర్యనారాయణ స్వామినే నమః. సాష్టాంగ నమస్కారాన్ సమర్పయామి.
దివాకర నమస్తుభ్యం పాపాజ్ఞాన ప్రణాశన
వ్యాధిం వినాశయ క్షిప్రం భాస్కరాయ నమో నమః.
ఛాయాపద్మిని ఉషా సమేత సవిత్ర సూర్యనారాయణ స్వామినే నమః. సాష్టాంగ నమస్కారాన్ సమర్పయామి. అందరూ కూడా నమస్కారం చేసుకుంటూ చెప్పండి. భాస్కరాయ విద్మహే మహద్యుతికరాయ ధీమహి తన్నో ఆదిత్యః ప్రచోదయాత్. గ్రహాణాం ఆదిరాదిత్యో లోకరక్షణ దివాకరః విషమస్థాన సంభూతాం పీడాం హరతు మే రవిః. చిన్న వాళ్ళకి అర్ఘ్యప్రదానం చేయించి సూర్యుడు ఒక బిందెతో నీళ్ళు తీసుకోండి. సూర్యుడు కొద్ది నిమిషాల్లో భాగ్యం దక్కింది. వాస్తవానికైతే శ్రీ పంచమి తర్వాత సుదర్శన హోమం జరిగి ఆ తర్వాత రథసప్తమి వస్తుంది. కానీ తిథిద్వయాల కారణం చేత శ్రీ పంచమి వెంటనే రధసప్తమి కూడా రావడం జరిగింది. ఈ భాగ్యం ఈ సంవత్సరం ఈ సుదర్శన హోమం చేసుకునేటువంటి వారికి గొప్ప భాగ్యం దక్కింది. ఎందుచేతనంటే నయశ్చక్రాయ విద్మహే సహస్ర జ్వాలాయ ధీమహి తన్నో సుదర్శన ప్రచోదయాత్. సూర్యమండలంలో ముప్పై మూడు కోట్ల మంది దేవతలు ఉంటారు. అందుకని సూర్యమండలంలో భగవానుని స్మరించి సేవించి తరించాలి. ఇష్టదైవానికి గృహంలో పూజ చేసుకోవాలి. బయటకు వచ్చి ఆ తులసి కోట దగ్గర నిలబడి ఆ సూర్యనారాయణ మూర్తిలో ఆ ఇష్టదైవాన్ని సేవించి ఆ తులసి కోట వద్ద ఎన్మూలే సర్వతీర్థాన్ని, ఆ తులసి మూలంలోనే అన్ని తీర్థాలు ఉంటాయి. కుంభమేళాలు, పుష్కరాలు అన్ని అక్కడే ఉంటాయి. మనకి పోలీస్ వర్గం ఘట్టంలో కూడా అత్తగారు ఆడపడుచు కొత్త కోడలకు బండి అంట్లేసి వాళ్ళు మాత్రమే కార్తీక స్నానానికి నదికి పోయేవారు. ఈవిడ ఇంటి దగ్గర అన్ని పనులు చక్కబెట్టి ఆ తులసి కోట దగ్గరే పూజ చేసుకుంది. ఆ పోలియే స్వర్గానికి వెళ్ళింది, వీళ్ళు నరకానికి పోయారు. అదేమిటంటే తీర్థ స్నానాలు చేస్తేనే ముక్తి వస్తుందంటే మనందరికంటే చేపలకి కప్పలకి రావాలి, ఎప్పుడో నీళ్ళలోనే ఉంటాయి. అలా కాదు, ధర్మం ఉండాలి, దైవ స్మరణ ఉండాలి. ఇవి ఉంటేనే భగవద్ అనుగ్రహం శీఘ్రంగా లభిస్తుంది. కాబట్టి మనమందరం కూడా చక్కని ఈ భవ్యమైన కార్యక్రమంలో భాగంగా శ్రీమన్ రామస్వామి వారు, ఉదయస్వామి వారు గోష్ఠికి ఏం చేయవలసిందిగా కోరుతున్నారు. అందరూ కూడా సిద్ధంగా ఉన్నారు. లేచి నిలబడి.
போற்றி கன்றுகுடையாவிடுந்தாய் குணம் போற்றி தின்னுகுடையாவிடுத்தாய் குணம் போற்றி வென்றுலகை கிடக்கும் ஏதே பறை கொள்வான் இல்லையாம் வந்தோ இறங்கேலோரெம்பாவாய்.
శ్రీకాంతాయ కళ్యాణనిధయే
ஸ்ரீவேங்கடநிவாசாய ஸ்ரீனிவாசாய மங்களம்.
లక్ష్మీచరణలాక్షాంక సాక్షాత్ శ్రీవత్సవక్షసే
క్షేమంకరాయ సర్వేషాం శ్రీరంగేశాయ మంగళం.
అస్తు శ్రీస్తన కస్తూరి వాసనాత్ వాసితోరసే
శ్రీహస్తిగిరినాథాయ దేవరాజాయ మంగళం.
కమలాకుచ కస్తూరి కర్ధమాంకిత వక్షసే
యాదవాద్రినివాసాయ సంపత్పుత్రాయ మంగళం.
సుందరాయ శుభాంగాయ మంగళాయ మహోజసే
సింహశైలనివాసాయ శ్రీనృసింహాయ మంగళం.
మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే
చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం.
నీలాచల నివాసాయ నిత్యాయ పరమాత్మనే.
ఆత్మనే
సుభద్రా ప్రాణనాథాయ శ్రీజగన్నాథాయ మంగళం.
జ్యోతిష్టమాలికా బంధగంధ బంధురజిష్టవే
విష్ణుచిత్తతనూజాయ గోదావరి నిత్యమంగళం.
శ్రీనగర్యాం మహాద్రయాం తామ్రపర్యోత్తరీతటే
శ్రీమిత్రే మూలధామ్నే షడగోపాయ మంగళం.
పురుషో వా సంయనాథో వా శ్రీపతిర్వేతి సాత్వికై
త్రిజగన్నాయ మహాప్రాజ్ఞే భాష్యకారాయ మంగళం.
శ్రీ విష్ణుసేనాపతయే శ్రీవైకుంఠ నివాసయే
సూతవత్సేనాయ మంగళం.
మంగళాశాసనపరైర్మదాచార్య పురోగమై
సర్వైశ్చ పూర్వై ఆదిత్య ప్రచోదయాత్.
నిరంజనాయ విద్మహే నిరాభాసాయ ధీమహి
తన్న శ్రీనివాస ప్రచోదయాత్.
పక్షిరాజాయ విద్మహే సువర్ణభక్షాయ ధీమహి.
తన్నో గరుడ ప్రచోదయాత్.
భగవతో దేవదేవస్య దేవదేవోత్తమస్య దేవతా సార్వభౌమస్య శ్రీవరధర్మేర్మంగా పద్మావతి సమేత శ్రీ venkateswaraswamy నమః. రధసప్తమి పర్వదినే శ్రీ ఛాయాపత్ని ఉషా సమేత సవిత్ర సూర్యనారాయణ స్వరూప venkateswaraswamy నమః. పాదారవిందయోః సువర్ణ దివ్య మంత్రపుష్పం సమర్పయామి. నిత్యోత్సవ పక్షోత్సవ మాసోత్సవ సంవత్సరోత్సవ యంత్రోత్సవ రథోత్సవ దీపికోత్సవ పల్లవనోత్సవ అధ్యయనోత్సవాదీనాం అనేక వివిధ విధ కైంకర్యోత్సవానాం వర్ధతి పూజాదిని భవంతు మాహాంతో న గృహ్ణంతు.
తథాస్తు.
అస్మద్దేశే క్షామణాంబర మహామారి ప్రవేశ్య అగ్నిభయ జారభయ చోరభయ సకల భయ నివారణోత్సవం భవంతు మహాంతానుగృహ్ణంతు. అయం గ్రామం సుభిక్షం భవతు, సర్వే జనానాం సుఖినో భవంతు.
తథాస్తు. తథాస్తు.
స్వస్త్యస్తు, సమస్త సన్మంగళాని భవంతు.
తథాస్తు.
సాహిత్రాచిత్తం మృగా.
ఒంటరిగా రాగలైన ఆది పురుషుడీతడు.